ఫ్రెండ్స్, నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు మరి ఆరో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదున చాలామంది చాలా వరకు మన వీడియోలు చూసేవాళ్ళు ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో ముఖ్యంగా మీకు తెలియపరచడం ఏమనగా ఒక Joshna dots dots double one double one అనేసి ఒక ఇన్స్టాగ్రామ్లో కూడా తక్కువ రేట్తో వచ్చే వెహికల్స్ కూడా పెడుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఆఫర్ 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 అంటారు, బంపర్ ఆఫర్తో వదులుతా. ఆల్ వెహికల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా ఒక క్లారిటీ వస్తుంది. తక్కువ రేటు బంపర్ ఆఫర్తో వదులుతా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా, అయినంత త్వరగా ఆల్ వెహికల్ తీసుకెళ్ళండి. మన వీడియోలు చూసే వాళ్ళంతా నా అడ్రస్ చాలామంది చాలా వరకు అడుగుతారు. ఇప్పుడు ముందు అన్నమయ్య జిల్లా ఉన్నింది మదనపల్లి అంటారండి, ఇప్పుడు మదనపల్లినే జిల్లా చేశారండి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా ఇప్పుడు మా ఫ్రెండు అంటే పులివెందుల మహేష్ అనేసి ఒక స్కూల్ లైఫ్ అనేసి ఒక ఫిలిం కూడా తీశారండి. ఆ ఒక్క పిక్చర్ కూడా మరి వంద రోజులు పోవాలనేసి కూడా కోరుకుంటూ ఆల్ వెహికల్ చూపెడుతున్నా చూడండి. అదేవిధంగా స్కూల్ లైఫ్ అనేసి ఆ ఫిలిం కూడా మీరు ఒక్కసారి చూస్తే కన్నా మళ్ళీ మళ్ళీ చూడాలంటారు. ముఖ్యంగా యూత్ కంతా ఆల్ వెహికల్ చూపెడుతున్నాను చూడండి. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకవు, బంపర్ ఆఫర్తో వదులుతా ఆల్ వెహికల్. కాబట్టి మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేసి షేర్ చేసి మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి ఆల్ వెహికల్. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళదురు, బంపర్ ఆఫర్తో ఆల్ వెహికల్ వదిలేస్తున్నా. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా ఆల్ వెహికల్. ఇప్పుడు ప్రతి వెహికల్ను రేట్లన్నీ చెప్తాను, మోడల్ చెప్తా. కాబట్టి ఈ ఒక్క వెహికల్ మీరే గుర్తుపెట్టుకోండి సోదరులారా. మరి సెవెన్ మోడలు అంటే గన రెండు సంవత్సరాలు, పేపర్లు కూడా మూడు సంవత్సరాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు నాలుగు సీల్ టైర్లు, మరి వెహికల్ కూడా సూపర్ కండిషన్ అండి. అవుట్లుక్ కూడా అంతా బాగుంది. ఎంత రేట్ అంటారా? ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, one lakh seventy five, one lakh seventy five అంటే లక్ష డెబ్బై ఐదు వేలకి మరి సూపర్గా ఉందండి కండిషను. అవుట్లుక్ కానీ లోపల ఇంటీరియర్ కానీ నాలుగు నాలుగు కొత్త టైర్లు, కొత్త బ్యాటరీ, ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి చాలామంది మళ్ళీ మేము కిరాయి తోలుకోవాలా, బాడిగలు తోలాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది లక్ష డెబ్బై ఐదు, లక్ష డెబ్బై ఐదు, లక్ష డెబ్బై ఐదు వేలు అంటే వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది, new tyres, new battery, A C అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ అబ్బా మోడల్ బండి అండి. పదహైదు మోడలు, పద్నాలుగు పదహైదు రిజిస్ట్రేషను, ఫుల్ ఇన్సూరెన్స్, ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా కట్టారండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, సీటు కూడా సిట్టింగ్ కానీ ఫ్లోర్ మ్యాట్లు కానీ అన్నీ కొత్తవేనండి. న్యూ బ్యాటరీ కూడా ఉండదండి. మరి ఇటువంటి వెహికల్ చాలా మంది చాలా వరకు బాడిగల దోలల్లా కిరాయి దోలల్లా అంటారు. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుతో ఇస్తానండి. తక్కువ అంటే ఎంత అంటారా? మూడు లక్షల యాభై వేలు, three lakhs fifty thousand, three lakhs fifty thousand అంటే మూడు లక్షల యాభై వేలకి పదహైదు మోడలు కిరాయి బాడిగలు తోలుకునే వాళ్ళకి ఇస్తానండి. అదేవిధంగా ఇండికా, ఇండికా అంటే గిన పన్నెండు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? సెవెంటీ ఫైవ్, సెవెంటీ ఫైవ్, డెబ్బై ఐదు వేలకి ఎక్కడన్నా విన్నారా? మరి ఇండికానండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి డెబ్బై ఐదు వేలకే ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వచ్చే వెహికల్ వస్తుందండి. అదేవిధంగా జీబు, జీబు అంటే ఒక క్లారిటీ అండి. ఎంతంటారా? కేవలం లక్ష యాభై వేలకి ఆ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. అదేవిధంగా సూపర్గా ఉందండి బండి. ఈ ఒక్క వెహికల్ వైరింగ్ కొద్దిగా ప్రాబ్లం ఉంది. ఎయిట్ హండ్రెడ్ అంటారండి. ఎంత కాస్ట్ అంటారా? థర్టీ థౌజండ్, థర్టీ థౌజండ్ అంటే ముప్పై వేలకే ఈ వెహికల్ కూడా మేము ఇవ్వబోతున్నాము. అదేవిధంగా బా వినోవా, వినోవా అంటే ఎంత ఇస్తున్నారన్న రేటు అంటారా? వ్యూవర్స్ను అంటే top end model, air bag బండి, సెవెన్ మోడల్ అండి. మరి ఇంకా రెండు మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. నాలుగు నాలుగు అలైవల్స్ ఉన్నాయి. మరి ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది. నెంబర్ చూడండి, ఈ నెంబర్కి డబ్బులు ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలు, టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అంటే రెండు లక్షల యాభై వేలకి. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. షోరూమ్ ట్రాక్ అండి. అటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. వీవర్స్ ను ఎయిర్ బ్యాగ్ బండి, నెంబర్కి ఇవ్వాలండి డబ్బులు. ఎంత కాస్ట్? రెండు లక్షల యాభై వేలకి ఈ వెహికల్ కూడా వదులుతామండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి. మరి మీరే చూడండి, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. నెంబర్ కూడా బాగుందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం టూ ల్యాక్స్, టూ ల్యాక్స్ అంటే రెండు లక్షలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. రెండు వేల తొమ్మిది సూపర్గా ఉందండి కండిషను, అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, జనరల్ రిమోట్. మరి ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు చెప్పానండి. కేవలం వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్కే ఇస్తా. లక్ష ఎనభై, లక్ష ఎనభై, ఒక లక్ష ఎనభై వేలకి ఇలాంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఆల్ వెహికల్ తక్కువ రేటుకి ఇస్తా. మరి జీప్ కూడా ఉండదండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం two lakhs seventy five, two lakhs seventy five. నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, remote. అదేవిధంగా మారుతి ఈకో, ఈకో అంటే ఒక క్లారిటీ అండి. కేఏ రిజిస్ట్రేషను పదమూడు మోడల్ అండి. ఎక్కడ మీరు ఇన్నినరు చూసిండ్రు అంత తక్కువ రేటు బంపర్ ఆఫర్తో ఎంత రేట్ అంటారా? కేవలం లక్ష తొంభై లక్ష తొంభై వన్ ల్యాక్ నైంటీ థౌజండ్కే. మరి చూడండి, నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ ఎల్పిజి సిలిండర్ ఉంది, పెట్రోల్తో పోతుంది. కిరాయికి తోలుకోవాలన్నా కూడా, ఏదన్నా బిజినెస్ చేయాలన్నా కూడా మారుతి ఏకి ఈకో అంటారండి. ఈ ఒక్క వెహికల్ కేవలం లక్ష తొంభై లక్ష తొంభై. మీకు అత్యవసరం అయితే రెండు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా జీప్ కేవలం లక్ష యాభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా జైలో కేవలం లక్ష యాభై వేలు చెప్పా, లక్ష ముప్పై వేలకి ఇస్తానండి. అదేవిధంగా Ford Figo Ford Figo diesel vehicle అండి, కేవలం లక్ష యాభై లక్ష యాభై వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కే డీజిల్ వెహికల్. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అవుట్లుక్ చూడండి, లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. మరి A C system, central lock, remote కేవలం లక్ష యాభై లక్ష యాభై లక్ష యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా మేము ఇస్తానండి. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అన్ని ఆఫరేనండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, హోండాయ్ కంపెనీలో కేవలం ఎంత కాస్ట్ అంటారా? త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్ అంటే మూడు లక్షల పదివేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సెవెన్ సీటర్ అంటారండి, డబల్ వన్ డబల్ వన్ అనేసి నెంబరు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, మరి లేట్ చేసుకోవద్దు. సెవెన్ సీటర్ డీజిల్ వెహికల్. అదేవిధంగా వోక్స్ వ్యాగన్ పోలో, పోలో అంటే ఒక బ్రాండ్ అండి. లక్ష యాభై లక్ష యాభై వేలకే ఇస్తానండి. స్విఫ్ట్ డిజైర్ స్విఫ్ట్ డిజైర్ కూడా రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. అదేవిధంగా టాటా విస్టా, విస్టా అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష పది లక్ష పది వన్ ల్యాక్ టెన్ థౌజండ్కే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. పన్నెండు మోడల్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఫియట్ లినియా, ఫియట్ లినియా అంటే స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి. స్విఫ్ట్ ఇంజిన్ అంటే మారుతి సుజుకిలో స్విఫ్ట్ స్విఫ్ట్ డిజైర్ వచ్చే ఇంజిన్ అండి. ఐదు సంవత్సరాలు press record, A C system, central lock, remote సూపర్గా ఉందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అన్నీ బాగుంటాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం one seventy five one seventy five లక్ష డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. అదేవిధంగా విస్టా చూడండి, ఫోర్డ్ ఫియస్టా, ఫోర్డ్ ఫియస్టా అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం చూడండి one lakh thirty thousand one lakh thirty thousand అంటే లక్ష ముప్పై వేలకి తొమ్మిది మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్కి పేపర్ టైం అయింది, చేయించుకోవాలి. మరి పదహైదు వేలు ఖర్చు కూడా వస్తుంది. లక్ష ముప్పై వేలకి ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి అయినంత త్వరగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాం, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అదేవిధంగా స్కోడా సూపర్బ్, స్కోడా సూపర్బ్ అంటే ఆటోమేటిక్ అండి, ఎక్సలెంట్గా ఉంది, సన్ రూఫ్ కూడా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మన వీడియోలు చూసే వాళ్ళంతా లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. కేవలం లక్ష ముప్పై ఐదు వేలకే రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి, టూ ల్యాక్స్ థర్టీ థౌజండ్. అదేవిధంగా బొలోరా బొలోరా అంటే టూ థౌజండ్ టూ అండి. ఎక్సలెంట్గా ఉంది బండి. ఈ యొక్క వెహికల్ ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. కేఏ రిజిస్ట్రేషన్ అండి. చాలా మంది చాలా వరకు కేఏ బండ్లు కావాలంటారు. వన్ థర్టీ వన్ థర్టీ అంటే లక్ష ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ మేము ఇవ్వగలుగుతామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దు. నెంబర్ కూడా సూపర్గా ఉంది, అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. లక్ష ముప్పై ఐదు వేలకు ఏమొస్తాయండి చూడండి మీరే. బొలెరో అంటే పది మంది ఫ్యామిలీతో కూడా పోవచ్చు. అదేవిధంగా శాంట్రో శాంట్రో అంటే క్లారిటీ చేయండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. రెండు వేల ఆరు సూపర్గా ఉందండి కండిషను. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్. వైట్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. వెర్నా, అబ్బా వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ వెర్నా కారు సూపర్గా ఉందండి condition. Push button, six air bags అండి. ఈ ఒక్క వెహికల్ ఎక్సలెంట్గా ఉంటుంది బండి. కాస్ట్ ఎంత అంటారా? నాలుగు నాలుగు కొత్త టైర్లు, alloy wheels, A C system, centre lock. ఎంత అంటారా? మూడు లక్షల ముప్పై వేలకి ఇస్తానండి. అంటే త్రీ ల్యాక్స్ థర్టీ థౌజండ్కి ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మూడు లక్షల ముప్పై వేలు పుష్ బటన్ అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, సూపర్గా ఉంది కండిషను. ఈ ఒక్క వెహికల్ వెర్నా ఫ్లూడిక్ అంటారండి. అయినంత త్వరగా మరి తీసుకెళ్ళండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఏ కాస్ట్ ఎంత అంటారా? కేవలం లక్ష లక్ష లక్ష. మరి జట్టా బండి అంటారండి. ఈ ఒక్క వెహికల్ నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఆటోమేటిక్ గేర్లు, బా బంపర్ ఆఫర్తో వదులుతానండి. చూడండి, నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote, పదివేల రూపాయలు సపరేట్ కూడా ఉంటుంది. కేవలం one lakh one lakh one lakh. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, Ford Figo Ford Figo diesel vehicle, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఏసీ సిస్టమ్, సెంట్రల్ రిమోట్. ఈ ఒక్క వెహికల్ కూడా అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అంటే లక్ష యాభై లక్ష యాభై లక్ష యాభై వేలకి రెండు వేల పది ముప్పై వస్తుందండి మైలేజ్. కాబట్టి మన వీడియోలు చూసే వాళ్ళందరూ లేట్ చేసుకోవద్దండి సోదరులరా. తక్కువ రేటు, బంపర్ ఆఫర్, లైవ్ లేకి రండి. ఇంకా పదివేలు ఐదు వేలు తక్కువ కూడా ఇస్తానండి. డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్ మీరే కూడా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. కాబట్టి ఈ నెంబర్ కూడా fancy number one two three four. కాబట్టి ఇది కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు, తక్కువ రేటు ఎంత అంటారా? కేవలం మూడు లక్షలు, మూడు లక్షలు, త్రీ ల్యాక్స్కే ఇస్తానండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది. A C system, central lock, remote. మరి కాబట్టి ఈ ఒక వెహికల్ మూడు లక్షలండి ఫోర్డ్ ఇండివరు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి మహేంద్ర వెరిటో, వెరిటో అంటే నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఎంత కాస్ట్ అంటారా? లక్ష ముప్పై, లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా మన దగ్గర ఉండాలండి. అదేవిధంగా ఆల్టో, ఇది జెన్ అంటారండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, central lock, remote. కేవలం twenty thousand twenty thousand twenty థౌజండ్కే ఈ ఒక్క వెహికల్ కూడా ఉండాలండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా టవేరా, టవేరా అంటే ఒక బ్రాండ్ అండి. చూడండి, చాలా మంది చాలా వరకు టవేరాలు అడుగుతారండి. ఎంత కాస్ట్ అంటారా? వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్కి రెండు వేల ఆరు మోడల్ అండి. సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ, సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. మన వీడియోలు చూసేవాళ్ళు మరి లేట్ చేసుకోవద్దండు. ఈరోజు ఆరో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఐదు ఆరు గంటల సమయంలో ఈ ఒక వీడియో తీస్తున్నాము. మరి కొద్ది రోజుల్లో పదహైదు నుంచి మోడల్ వెహికల్ కూడా అన్నీ మన దగ్గరకు వస్తాయి. చాలా మంది చాలా వరకు మనకంటూ ఒక కారు కావాలంటారు. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. బంపర్ ఆఫర్తో వదులుతా. Innova double two double two number రెండు వేల ఏడు. చూడండి, ఎయిర్ బ్యాగ్ బండి అండి. మరి ఎయిర్ బ్యాగ్ బండి సూపర్గా ఉంటుందండి. ఈ ఒక్క వెహికల్ ఫ్యాన్సీ నెంబరు రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. లక్ష ఎనభై వేలకి స్కార్పియో కూడా ఇస్తానండి, రెండు వేల తొమ్మిది. మరి అదేవిధంగా సుమోలు కూడా చూపించా. One lakh seventy five thousand చెప్పా. మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు, పదహైదు మోడలు. ఆల్ వెహికల్ చూపించాము. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరి ఫాలోయింగ్ కూడా కావాలా. అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ క్లారిటీ వస్తుంది. మరి సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియో వీడియోలన్నీ అప్లోడ్ అవుతూ ఉంటాయి ప్రతిరోజు. మన వీడియోలన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Offer, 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 bumper offer.